Hi friends, dandalu. మన డైనీకోట తాలూకాలనే అద్భుతమైన ఘనమైన సంక్రాంతి పండుగ అంటే మన డైనీకోట సంక్రాంతి పండుగ. డైనీకోట పరస రేపు ఇంకా ప్రారంభం. రేపు తొమ్మిదో తారీఖుని ఇంకా పదమూడో తారీఖు గంట అంగరంగ వైభవంగా అద్భుతమైన కార్యక్రమాలతో మన పరస స్టార్ట్ అవుతుంది. రేపు వచ్చి రాంబాణము వయోలిన్ ఇన్స్ట్రుమెంటల్ ప్రోగ్రామ్ ఉంది. అద్భుతంగా మన దీని కొలం పక్కనే స్టేజ్ చేసి అద్భుతంగా చేస్తారు. అదే రోజే మనకి రాంబాణం కూడా ఇడుస్తారు, అద్భుతంగా ఉంటుంది. ఇంకా తేరు పదో తారీఖు తేరు తేరు నాడు రాత్రికి వచ్చి కోలాటం ఉంటుంది. కోలాటం అయినాక డ్రామా ఉంటుంది. ఆమెటిక పదకొండో తారీఖు పదకొండో తారీఖు వచ్చి మనకి పల్లకీలు, ఆ పల్లకీల నాడు వచ్చి ఆర్కెస్ట్రా ఉత్సవం ఉంది, అద్భుతంగా నడుస్తుంది. పన్నెండో తారీఖు వచ్చి స్టే ఇది ఉంది కదా అద్దా, ఈ అద్దుల మన అయ్యూరు పోయే రూట్లో దిన్నూరు దగ్గర ఉండే అద్దులో సంక్రాంతి పండుగ అద్దులో ఆపోదు ఆర్కెస్ట్రా ఉంటుంది. పన్నెండో తా పన్నెండో తారీఖు అయిన మీటికి పదమూడో తారీఖు పొద్దున్న ఆయితారు నాడు ఘనమైన సంక్రాంతి పండుగ. ఘనమైన అంటే ఎట్లా పండుగ, ఎరుముండి సంక్రాంతి పండుగ అంటారు కదా మా మైక్ మంచి అన్న, అట్లా ఎరుముండి సంక్రాంతి పండుగని అద్భుతంగా నడిపిస్తారు ఈ డెంకణీకోట కమిటీ పెద్దలు, తమిళనాడు అద్దుకట్టు నలసంఘం పెద్దలు మరియు ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కలిసి అద్భుతంగా చేసే పండుగ మన డైనీకోట పండుగ. డైనీకోట పండుగకి మన అంచెట్టి తాలూకా, డైనీకోట తాలూకా, హొసూరు తాలూకా, సూళగిరి తాలూకా, వేపనపల్లి ప్రాంతము, తర్వాత గుడిపల్లి, కుప్పమ్ము, మాలూరు, రాయకోట, తర్వాత ఈ పక్క బెట్టుముగ్లాలము, కనకపూరము, తలి, హావేరి అన్ని ప్రాంతాలను ఇంకా ఎద్దులు ఘనమైన ఎద్దులు వచ్చి పెనా పెద్ద పండుగ చేస్తుంది. ఇప్పటికీ చాలా సంవత్సరాలుగా ఘనమైన సంక్రాంతి పండుగలో పేరు పోయిన దాంట్లో మన డైనీకోట కూడా అద్భుతంగా పేరు తీసుకుంటా ఉంది. ఈ పండుగకి తప్పకుండా అందరూ ఎద్దులేసుకురావాలా. మీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు అంటే ఎద్దులు తోలుకొచ్చే వాళ్ళకి ఒక దినము మనం శనివారం నాడు నైటే ఇక్కడ ఆర్కెస్ట్రా ఉంటుంది. మీకు భోజనాల వసతులు, గొడ్లకు నీళ్లు, మేపు సౌకర్యాలు ఉంటుంది. అదే తరగ ఆయతరణ పొద్దునే అద్భుతమైన సంక్రాంతి పండుగకి ఎక్కడెక్కడ ఇంకా మీరు ఎద్దులేసుకోస్తా ఉండారో మీ ఎద్దుల వీడియోలంతా మాకు పంపించాలా. మీరు పంపిస్తారంటే మేము ఈ ప్రపంచానికి మీ ఎద్దుల్ని మిమ్మల్ని పరిచయం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. రాండా గ్రామస్తులు, ఊరు పెద్దలను అడుక్కుంటాము. సార్ చెప్పండి, మీరు ఎద్దుల్లో వచ్చి ఏ ఎద్దుల తోలుకు వస్తారు కదా, దానికి ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి కదా, అవి చెప్పండి ఎట్లా ఏమనేది.
ఉంటాయి. పద్దెనిమిది ఏళ్ళు చిన్నోళ్ళు అద్దెలో ఉండకూడదు.
అద్దు పద్దెనిమిది ఏళ్ళు నిండే ఉండే దాటిన వాళ్ళు మట్టుమే ఉండాలా, దాని లోపల ఉండే పదిహేడు చిన్న వాళ్ళు ఉండకూడదు.
ఒకటో తరం ఒకటో తరం ఇంకా రెండో తరం లోపలనే పుట్టాలా.
ఒకటో తరం ఇంకా రెండో తరంలోనే ఎద్దులు పుట్టాలా, దానిపైన దాటి మెట్టుగా ఎద్దు నిడిచిడాలి, పుట్టకూడదు.
పుడతారు. కమిటీ కమిటీ
అట్లా ఏమైనా పుడుతారంటే కమిటీ రూల్స్ ఎలా అంటే సీసీ కెమెరాలో కూడా ఉంటారంటప్ప, హుషారుగా ఉండంట.
పగ్గాలు ఎత్తకూడదు. ఎనిమిది గంట ఎనిమిది గంటల్లోగా అద్దు చూపించిన వాళ్ళు అందరూ.
పగ్గాలు మోకలు పట్టకూడదు.
ఎద్దులోకి వచ్చి మీరు ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే ఎనిమిది గంటల లోపలే అద్దు చూపించుకొని ముగించుకోవాలి. అప్పుడు పండుగ చేసేకాయది. మీరు అద్దు చూపించుకునే ఉంటారంటే పండుగ నడిపించకాయలేదు.
ఎక్కువగా వస్తాయి ఎద్దులు ఇక్కడ.
ఎద్దులు చాలా వస్తూ ఉన్నాయి, దయచేసి బిర్న ముగించుకోవాలా. నెక్స్ట్
దూడ పడ ఏమి చిన్న పన ఏమి తడికి లేకుండా లోగా రాకూడదు ఏమి.
తడక లేకుండా గొడ్డు అద్లోపల ఇడికుద్దంటప్ప. ఇది మా ఆర్డర్ కాదు, కమిటీ పెద్దల ఆర్డరు.
శనివారం నాడు రాత్రి అందరూ దయచేసి ఎద్దులంతా వచ్చిన మీకు మీకోసం ఆర్కెస్ట్రా ఘనంగా పెట్టినాము,
భోజనాలు.
పొద్దున అన్నదానం ఉంటుంది.
అన్నదానం ఉంది, మేపు వస్తే ఏం నీళ్ళు వస్తే ఏం కొలత ఇచ్చినాము. అందరూ వచ్చి దయచేసి పండుగ స్వీకరించాల.
మీకు నీళ్ళు వసతి, గొడ్డు కాదు మేపు, మీకు భోజనాలు. ఇప్పుడు ఆర్కెస్ట్రా పదకొండో తారీఖు నైట్, ఇక్కడ పన్నెండో తారీఖు నైట్ అంతా ఆర్కెస్ట్రా ఉంటుంది. పదకొండో తారీఖు ఆర్కెస్ట్రా ఉంది, పన్నెండో తారీఖు అట్లా అద్భుతమైన ఆర్కెస్ట్రా ఉంది. ఆ ఆర్కెస్ట్రా మీకోసమే, ఎవరికి? ఎద్దుల కోసము. ఎద్దుల కోసమే ఒక ఆర్కెస్ట్రా పెట్టి మీరు రయ్యంతా మీకు మీరు సంతోషంగా ఉండాలా, ఖుషిగా ఉండాలా అని చెప్పేసి అద్భుతంగా నడిపిస్తూ ఉన్నారు. ఈ నా కార్యక్రమాలంతా ఎవరెవరు నడిపిస్తారు, ఏమేమి కార్యక్రమాలతో నెక్స్ట్ వీడియోలో మేము చెప్తాము. ఇప్పుడు తక్షణానికి ఎద్దుకు సంబంధపడిన విషయాలు ఏమంటే, దయచేసి పద్దెనిమిది ఏండ్లు నిండిండే వాళ్ళు మాత్రమే అట్లా ఉండాలా. పద్దెనిమిది ఏండ్లు నిండలేదంటే దయచేసి ఉండొద్దండ. ఎద్దులు పొట్టే వాళ్ళు మాత్రమే అట్లా ఉంటే చాలప్ప, అందరూ ఉండొద్దండ దయచేసి. అందరూ ఉంటే ఏమవుతుందంటే ఏట్లు పడుతుంది, లెక్కలేని ఏట్లు పడుతుంది. ఏట్లు పొడి మూగేట్లు పొడి అంటే ఎన్నికల వయసు అయిన కాలంలో కుక్కురు కూకోవాలి. కుక్కురుకోండి మిమ్మల్ని ఎవరు చూసేవాళ్ళు ఉండేలే. ఇప్పుడే కష్టపడి దయచేసి దూరం కలుసుకొని చూడండి. చూసేవాళ్ళు ఎద్దులు పొట్టేవాళ్ళు గిడండ, వాళ్ళు ఆశగా ఎద్దులు పొట్టేదానికి వస్తారు. పొట్టేవాళ్ళు గిడండ, ఎద్దులు ఇడ్చేవాళ్ళు అంతే. ఎవరు కుస్తీలు తగాదాలు పెట్టుకోవద్దంట. ఒక ఒక తడకపోయినా పర్వాలేదు, ఇంకొక తడక తీసుకుంటాము, దాంట్లో తగాదాలు ఏంటి పెట్టుకుంటారు. ఆనందంగా పండుగ చేయాలా. ఈ పండుగ చాలా ఘనమైన పండుగగా పేరు తీసి పెట్టాలని చెప్పేసి ఎద్దులకి, ఎద్దులు పొట్టే వీరులకి, చూసేకొచ్చే ప్రేక్షకులకి, కమిటీ పెద్దలకి, అద్దగట్టు నలసంఘం వాళ్ళకి, ఈ గవర్నమెంట్కి, తర్వాత ఇక్కడ కార్యక్రమాల కోసం పల్లెల్లో అందరికీ భోజనాలు కానీ, మీరు తెచ్చే గాడీలు, టంపాలు, లారీలు, టూ వీలర్లు అంతా ఊర్ల దగ్గర ఆడ నిలిపేసి వస్తారు. ఆ సౌకర్యాలంతా గ్రామాల్లో ఉండే పెద్దలే పాపం చూసుకుంటారు. మీరు పోయే గంట ఇండ్ల దగ్గర గాడీలంతా సేఫ్టీగా చూసుకునే దానికోసమన మీరు అందరూ జయప్రదంగా ఈ పండుగను వచ్చి ఏం ప్రాబ్లం లేకుండా నడిపించి మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఇంకేమైనా చెప్తారా పెద్దోళ్ళు?
నేను నడిపేది వచ్చి తలవరు చైర్మన్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ శ్రీనివాస్ గారు.
మన శ్రీనివాసన్ గారు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. ఇక్కడ పండగ సంక్రాంతి పండుగ గురించి అంతాను తప్పకుండా ఏడాది ఏడాది వాళ్ళే నడిపిస్తూ ఉన్నారు, ఈ ఏడాది వాళ్ళే నడిపిస్తూ ఉన్నారు.
సంవత్సరం సంవత్సరం ఆయన నడుపుతారు.
ఈ పండుగ తప్పకుండా అందరూ వచ్చి కలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకే, తప్పకుండా అందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి ఈ సంక్రాంతి పండుగని జయప్రదం చేసి ప్రపంచమే మన సంక్రాంతి పండుగ వచ్చి తిరిగి చూడాలా. ఆవేరు ఇంకా వచ్చే ఎద్దులు కానీ, అన్ని తోటలు వచ్చే ఎద్దులు కానీ, ఎద్దులోకి వచ్చి మీకు ఆర్కెస్ట్రా ఉంది, అన్నదానం ఉంది, గొడ్లకు సౌకర్యం ఉంది, నీళ్లు ఉండదు, మీకు అన్ని సౌకర్యాలు పెట్టి ఘనమైన సంక్రాంతి సంక్రాంతి పండుగ చేసి చూపిస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటాము. హాయ్ ఫ్రెండ్స్, దండాలు, ధన్యవాదాలు.